అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. మీ పర్సన్ మీతో మైండ్ గేమ్ ఆడుతున్నారా? మైండ్ గేమ్ ఏం ఆడట్లేదండి, మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. మీ యాక్టివిటీ అయినా, మీ డ్రెస్సింగ్ సెన్స్ అయినా అలాంటివి మీ పర్సన్కి చాలా ఇష్టం. మీరంటే మీ పర్సన్కి చాలా ప్యాషన్, అట్రాక్షన్ ఉందండి. మీతో లాంగ్ టర్మ్ రిలేషన్ని కోరుకుంటున్నారు. మీ పైన అట్రాక్షన్ ఎక్కువగా ఉంది. మీరు చూపించిన ప్రేమ, కేరింగ్ అన్నీ మీ పర్సన్కి గుర్తుకొస్తున్నాయండి. అంటే వాళ్ళ లైఫ్లో మీరు తప్ప అంత ప్రేమను చూపించే వాళ్ళు లేరు అన్నట్టు ఫీల్ అవుతున్నారు. ఒక పక్కన మీ కొంచెం పొసెసివ్నెస్ కూడా ఉందండి. అంటే ఎక్కడ ప్రేమ ఎక్కువగా ఉంటే అక్కడే పొసెసివ్ ఉంటుంది కదా, అలా కూడా ఫీల్ అవుతున్నారు. అంటే మీతో ఎవరైనా మాట్లాడినా, క్లోజ్గా ఉన్నా మీ పర్సన్ కొంచెం పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. మీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి మీ పర్సన్.